హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు మనం గుడిలో పెడతారు కదండి మనకి ప్రసాదం కింద పులిహోర, అది టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అలాగా ఎన్నిసార్లు చేసినా కుదరట్లేదు అనుకుంటున్నారా? అయితే నేను చెప్పినట్టు చేశారంటే అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర లాగానే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 గ్లాసుల రైస్ తీసుకుంటున్నాను. 2 గ్లాసులు అంటే అర కేజీ ఉంటుందండి. అర కేజీ రైస్ తీసుకుంటున్నాను. దీన్ని బాగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులున్నర నీళ్లు పోస్తున్నాను నేను. నా రైస్కి అయితే కనుక 3 గ్లాసులున్నర పోస్తే పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఒక్కో రైస్ ఒక్కో విధంగా ఉంటుంది కదా, మీరు వండుతూ ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుంది. మీది ఎలా ఉంటే రైస్ దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే వంతుకి 2 వంతులు బియ్యానికి 3 వంతులున్నర నీళ్ళు పోసాను. అందులోనే చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దీన్ని ఉడికించేసుకుందాం. ఇది ఉడుకుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి చింతపండు ఒక 50 గ్రాములు చింతపండు వేస్తున్నానండి నేను. మనకి అర కేజీ రైస్కి 50 గ్రాములు చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి పులుపు అన్నది. దానిలో గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిని స్టవ్ మీద పెట్టి ఒక పొంగు రానిద్దామండి. ఒకసారి ఇలా పొంగు రానిచ్చామంటే మనకి చింతపండు ప్యూరీ అన్నది బాగా వస్తుందన్నమాట. ఈజీగా వచ్చేస్తుంది గమ్ముని, అంత కష్టపడని అవసరం లేకుండా. ఒకసారి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని కాస్త చల్లారనిద్దాం. చూడండి, చల్లారిన తర్వాత ఒకసారి చేత్తో ఇలా అనేసుకుని మనకి స్టైనర్ ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం కొంచెం వేసుకుని ఈ విధంగా అన్నారంటే మీకు ప్యూరీ అన్నది కిందకి దిగిపోతుంది. మనకి అందులో ఉన్న వేస్ట్ అన్నది రాకుండా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట ప్యూరీ అన్నది. అలాగే మొత్తం అంతా కూడా అదేవిధంగా నీట్గా తీసేసుకోవాలి. ఇదంతా తీసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకుని అప్పుడు మొత్తం అంతా తీసేసుకోవాలి. చూసారు, ఈ విధంగానే కొంచెం వాటర్ వేసుకోవాలి. మరీ పలచగా తీయకూడదండి చింతపండు గుజ్జు అన్నది, కొంచెం చిక్కగానే ఉండాలన్నమాట.
చూసారా, వేస్ట్ అంతా ఇలా ఉండిపోయింది కదా, ఉత్తి ప్యూరీ అన్నది దిగింది కిందకి. ఈ విధంగా చిక్కగా ఉండాలన్నమాట చింతపండు గొజ్జు అన్నది. అలాగే నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక చిన్న మూకిడి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసి ఒకసారి డ్రై రోస్ట్ చేయాలండి. ఇది కంపల్సరీ వెయ్యాలి, ఈ మాత్రం స్కిప్ చేయకండి, కంపల్సరీ వెయ్యాలి ఇది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. చూడండి, డ్రై రోస్ట్ అయిన తర్వాత ఈ కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, మెంతులు, మిరియాలు అలాగే ఆవాలు మూడు కూడా సమానంగా తీసుకోవాలండి. అది మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, రైస్ అన్నది ఉడికిపోయింది. చూసారా, పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది కదా. దీనిని ఇందులో ఉంచుకోకుండా ఒక పళ్ళెంలో వేసేసుకుందాం, ఆరుతుంది అన్నమాట. ఇలా ఉన్నదంటే ముద్ద ముద్ద కింద అయిపోతుందండి. కాబట్టి వెంటనే ఒక వెడల్పైన పాత్రలో వేసారంటే ఈ విధంగానే బాగా పొడి పొడిలాడుతూ చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసానండి. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఇందులో 1 కప్పు పల్లీలు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి కప్పు, లేకపోతే హాఫ్ కప్పు అయినా సరిపోతాయి. మాకైతే ఎక్కువ తింటారు అన్నమాట పల్లీలు అన్నవి, ఇష్టంగా తింటారు, అందుకని కొంచెం ఎక్కువే వేస్తున్నాను నేను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలండి, వేగితేనే బాగుంటుంది పులిహోర అన్నది, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట మనకి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి నేను ఎక్కువగానే తీసుకున్నానండి. స్పైసీ వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట పులిహోరలోని. ఓ 15 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నాను. వాటిని ముక్కలు కట్ చేసుకుని ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇవన్నీ బాగా వేగాలన్నమాట. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. అలాగే ఇందులోనే ఒక చిన్న అల్లం తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకున్నాను, దాన్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాలి. చూసారా, ఈ విధంగా వేగాలన్నమాట, క్రిస్పీగా రావాలన్నీ కూడాని. ఇలా వేగిన తర్వాత ఇందులో ఇంగు వేసుకోవాలండి. పులిహోర అంటేనే ఇంగు ఉంటేనే బాగుంటుంది కదా. ఇంగు కూడా వేసుకుందాం. ఇంగు అంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ ఇంగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంగు కూడా వేసి ఒకసారి కలిపేసుకుందాం.
చూసారా, వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ముందుగా రైస్ని ఇలా ఆరబెట్టుకున్నాం కదా, అందులో మనం మెంతులు, ఆవాలు, మిరియాలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వేసేసి ఆ రైస్కి బాగా పట్టాలన్నమాట. ఇదేనండి చిట్కా, దీనిలో రహస్యం కూడా ఇదే. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. ఈ మాత్రం స్కిప్ చేయకుండా వేసి చూడండి ఒకసారి, మీకే తెలుస్తుంది. ఒకసారి ఇవన్నీ బాగా రైస్కి పట్టేయాలన్నమాట. చూసారు, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు ఇవన్నీని, ఆ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇది కూడా రైస్లు ఇవన్నీ కూడా బాగా కలిసిపోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయండి, మనకి కరకరలాడుతూ ఉంటుంది పులిహోర అన్నది. పులిహోరలో మనకి పల్లీలు, శనగపప్పు అన్నది కరకరలాడుతూ వస్తుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత రైస్లో ఇదంతా కలిపేసుకోవాలన్నమాట. చూసారు, మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ చింతపండు ఉంది కదా, అది అదే బాండీలో స్టవ్ ఆన్ చేసి మనం ఆల్రెడీ చింతపండు రసాన్ని తీసుకున్నాం కదా చిక్కగానే, దాన్ని వేసేసుకుని మొత్తం వేసేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. మనం ఇప్పుడు దాకా ఉప్పు వేయలేదండి, రైస్లో ఫస్ట్లో ఉడికించినప్పుడు కొద్దిగా వేసాం. ఈ చింతపండు ప్యూరీలో మిగిలిన ఉప్పు అన్నది వేసేసుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దీన్ని బాగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. కొంచెం దగ్గర పడాలండి ఈ చింతపండు ప్యూరీ అన్నది. ఈ పచ్చిమిర్చి అది వేసుకోవడం వల్ల ప్యూరీలో టేస్ట్ అన్నది బాగుంటుంది. దీన్ని మూత పెట్టి ఉడికించుకుందామండి. చిందులు అన్నవి పడుతూ ఉంటాయి మనకి చింతపండు ఉడికేటప్పుడు, చిన్న చిన్నగా చిందులు అన్నవి వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మూత పెట్టుకుని ఒక్కోసారి చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా మూత పెట్టేసి వదిలేసారంటే మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. చూసారా, కాస్త దగ్గర పడిపోయింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కూడా మన పులిహోరలో కలిపేద్దాం.
చూసారా, మొత్తం పట్టేస్తుందండి. వేసేసుకోవాలి. అప్పుడే పులుపు అన్నది కరెక్ట్గా పడుతుంది అన్నమాట, సరిపోతుంది కరెక్ట్గాని. మనకు హాఫ్ కేజీకి 50 గ్రాముల చింతపండు అన్నది కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా, ఇది కూడా ఈ చింతపండు ప్యూరీ అన్నది మొత్తం రైస్లో కలిసిపోయేంత వరకు కలిపేసుకుందాం. ఈ రైస్కి పట్టేయాలన్నమాట ఈ పులుపు అన్నది. అంతే అండి, రెడీ అయిపోయినట్టే. ఇంకా మన గుడిలో ప్రసాదం ఏ టేస్ట్లో ఉంటుందో అదే టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసేయండి, చూడండి. ట్రై చేసి అప్పుడు కన్ఫామ్గా మనకి గుడిలో పులిహోర టేస్టే ఉంటుందన్నమాట. ఆ మెంతులు, అలాగే మిరియాలు, అలాగే ఆవాలు అన్నది స్కిప్ చేయకుండా వేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చింతపండు కూడా ఈ విధంగా ఉడికించి వేసారంటే టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. మన పల్లీలాటల్లో కలిపేసి చాలామంది కలుపుతూ ఉంటారు పులిహోరని. మనం మొత్తం అందులోనే ప్యూరీ వేసేసి ఉడికిస్తారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.